మల్లెలు మొల్లలు మందారములను మాలలు కట్టెను ఆండాళ్లు!//2// మల్లెలు మొల్లలు మందారములను మాలలు కట్టెను ఆండాళ్లు!//2// మాలలు కట్టెను ఆండాళ్లు!//2// నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్లు!//2// నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్లు!//2// మెల్లగ మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్లు!//2// మెల్లగ మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్లు!//2// మల్లెలు మొల్లలు మందారములను మాలలు కట్టెను ఆండాళ్లు!//2// మాలలు కట్టెను ఆండాళ్లు!//2// చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్లు!//2// చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్లు!//2// మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్లు!//2// మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్లు!//2// మల్లెలు మొల్లలు మందారములను మాలలు కట్టెను ఆండాళ్లు!//2// మాలలు కట్టెను ఆండాళ్లు!//2//
ఇలాంటి ప్యాకెట్.
రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపనే ఆండాళ్లు!//2// రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపనే ఆండాళ్లు!//2// శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్లు!//2// శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్లు!//2// మల్లెలు మొల్లలు మందారములను మాలలు కట్టెను ఆండాళ్లు!//2// మాలలు కట్టెను ఆండాళ్లు!//2// మాలలు కట్టెను ఆండాళ్లు!//2//